ఒక ఆర్టీసీకి మాత్రమే కాదు అన్ని వర్గాలు అన్ని డిపార్ట్మెంట్ ఎంప్లాయీస్ విశ్వవిద్యాలయంలో పనిచేసే ఉద్యోగులు ఇవాళ అవుట్ సోర్సింగ్లో పనిచేసే ఉద్యోగులు చివరికి పోలీస్ డిపార్ట్మెంట్లో దాచుకున్న డబ్బులు ఇండ్లు కట్టుకున్నా పెళ్లి చేసుకున్నా కింద రుణం తీసుకునే అధికారం ఉంటుంది ఆర్టీసీలో కూడా వాళ్ళకు సొసైటీ ఉంటుంది మీకు తెలుసు అనుకుంటా రుణం తీసుకునే రుణం ఇచ్చే పరిస్థితి ఆర్టీసీ వాళ్లకు వాళ్ళు రుణం తీసుకునే పరిస్థితి లేదు పోలీస్ డిపార్ట్మెంట్లో ఉన్నటువంటి వాళ్ళు వాళ్ళు రుణం తీసుకునే పరిస్థితి లేదు రిటైర్ అయినటువంటి ఉద్యోగులకు బెనిఫిట్స్ వచ్చే పరిస్థితి లేదు నాలుగేళ్లుగా విద్యార్థులకు ఫ్రీ రింబర్స్మెంట్ లెక్క సర్టిఫికేట్ వచ్చే పరిస్థితి లేదు ఇవాళ కళ్యాణలక్ష్మి కూడా వన్ ఇయర్ తర్వాత పిల్లలు పుట్టిన తర్వాత ఎత్తుకొని వస్తున్నారు ఇవాళ మేనేజ్మెంట్ లేదు మేనేజ్మెంట్ లేదు ఇవాళ ఆయన మాటల్లో చెప్పాలంటే పద్దెనిమిది వేల ఐదు వందల కోట్ల రూపాయలు వస్తుందని చెప్తున్నాడు పద్దెనిమిది వేల ఐదు వందల కోట్లు వస్తుందని చెప్తున్నాడు నాకు తెలిసి అది పంతొమ్మిది వేలు ఇరవై వేల కోట్లు ఉంటుంది ఇంకా ఇరవై వేల కోట్లు ఇరవై వేల కోట్లు అంటే రెండు లక్షల నలభై వేల కోట్ల రూపాయలు సంవత్సరానికి వచ్చే ఆదాయం తక్కువేం కాదు రెండు లక్షల నలభై వేలు తక్కువనా అండి రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదులో బడ్ విక్ర గారు మూడు లక్షల కోట్ల బడ్జెట్ రెండు లక్షల తొంభై నాలుగు వేలు ఎంతో బడ్జెట్ పెడితే డెబ్బై వేల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టలేకపోయినాం రెండు లక్షల ఇరవై వేల కోట్లు ఇరవై ఐదు వేల కోట్లు ఖర్చు పెట్టమని చెప్పింది మరి ఇప్పుడు ఆయన లెక్క ప్రకారంగానే రెండు లక్ష పోయిన సంవత్సరం రెండు లక్షల ఇరవై ఐదు వేల కోట్లు ఖర్చు పెడితే రెండు లక్షల నలభై వేల కోట్ల రూపాయలు ఆదాయం ఆదేమని చెప్తున్నారు మరి మేమే చేయాలి కదా ఎందుకు అడిగినావు నువ్వు అప్పుడు ఎందుకు వచ్చినావు ఓట్ల కోసం కాంగ్రెస్ పార్టీ మా చేతిలో పెట్టండి ఈ రాష్ట్రం ఈ రాష్ట్రం అంతా కూడా కుటుంబ పరిపాలన నడుస్తుంది రాచరిక పరిపాలన నడుస్తుంది దోపిడీ పరిపాలన నడుస్తుంది కుటుంబమే మొత్తం దోసుకుంటాంది హక్కులు లేకుండా పోయినాయి ఫోన్లు ట్యాప్ చేస్తున్నారు ఇవన్నీ చెప్పారు ప్రజలందరూ నిజమే పది సంవత్సర కాలంలో కుటుంబ పరిపాలన పోవాలని రాచరిక పద్ధతి పోవాలని దోపిడీ పోవాలని మీ మీకు తెలంగాణ ఇచ్చిన వాళ్ళు కాబట్టి మీకు ఇంత ఓటు ఎత్తే మంచి వేస్తానని చెప్పి భావిస్తే వాళ్ళు పేలవంగా పరిపాలించాలని చెప్పి నీకు ఓటించిన కర్మానికి వాళ్ళకు పది సంవత్సరాలు పడితే నువ్వు పది నెలల్లోనే ఈ ఈ పని పనిచేసావు అంటే ఆర్టీసీ పిలువు మాట్లాడు అర్థం చేయించు ఆర్టీసీ కార్మికుల పిలువు రేపు అవుట్సోర్సింగ్ ఎంప్లాయీస్ పిలువు రేపు ఉద్యోగుల పిలువు నువ్వేం చేయగలతో చెప్పు వాడు రాని నాకు తెలిసి మా ఉద్యోగులు మా ఉద్యోగులు కావచ్చు మా ఆర్టిసి కార్మిక గొప్పతనం చెప్తాను నేను తెలంగాణ ఉద్యమంలో సమ్మె చేసినప్పుడు నేను కొత్త ఉద్యోగాలు తీసేస్తానంటే నా ఉద్యోగాలపైనా పర్వాలేదు దసరా పండుగ సందర్భం అయినప్పటికి కూడా మా ఇళ్లలో దసరా లేకపోయినా తెలంగాణ కావాలని చెప్పుకోట్లాంటి వాళ్ళు మా ఆర్టిస్టు గంత గొప్ప మనిషి వాళ్ళు మా ఆర్టిస్టులు మా ఉద్యోగులు బాధ్యత కలిగిన వాళ్ళు మా ఉద్యోగులు పిలిచి మాట్లాడు ఎందుకు మాట్లాడవు ఏమైనా ప్రెస్ ముందుకు వచ్చి రోజు గది అయినా దివాళీ తీసింది దివాళ తీసింది తెలంగాణ ఆఫీసర్ బ్యాంకులకు పోతే దొంగ లెక్క చూస్తున్నా మాట్లాడతావు దొంగలే కనపడుతున్నావు దొంగల లెక్క అయితేనే నీకు అరవై నాలుగు వేల కోట్ల అప్పు పుట్టింది రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదులో దొంగల లెక్క మళ్ళీ ఎట్ల ఎట్ల పోతున్నావు అప్పుల కూను నేను వచ్చి అనౌన్స్ చేసిపోయిండు నిన్న గడ్కరీ గారు వచ్చి అనౌన్స్ చేసిపోయిండు